ఫ్రెండ్స్, యాభై వేలు లోపు బిజినెస్, డైలీ రెండు వేలు ఆదాయం. చూడండి, చిన్న బిజినెస్ ఇది. మ్యానుఫ్యాక్చరర్స్ హైదరాబాద్లోనే ఉన్నారు. చక్కగా ఈ బ్లాక్ కలర్లో ఉంది టబ్, ఇది మినిమం వంద, పెద్దది వచ్చి రెండు వందలు, అంతకన్నా పెద్దది వచ్చి రెండు వందల యాభై అమ్ముతున్నారు. యాక్చువల్లీ మీకు వంద రూపాయల టబ్ వచ్చి యాభై రూపాయలకే దొరుకుతుందండి. క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అయితే నలభై రూపాయలకే దొరుకుతుంది. నలభై రూపాయలకి మ్యానుఫ్యాక్చరర్ దగ్గర. మీరు చూస్తుంటారు, మీరు కనుక విలేజ్లో కానీ టౌన్లో కానీ ఉంటే ఒక బైక్ మీద, అంటే బైక్ మీద అన్ని వైపులా ఇటువంటి టబ్స్ పెట్టుకొని ఒక మైక్ పెట్టుకొని వస్తూ ఉంటారు. అంటే హార్న్ పెట్టుకొని దాంట్లో వినిపిస్తూ ఉంటుంది వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు అని. అసలు ఎంత ప్రాఫిట్ అనుకున్నారు? ఫార్టీ రూపీస్కి దొరికేది వంద రూపాయలకి అమ్మితే ఎంత మిగులుతుంది? అరవై రూపాయలు. వాళ్ళ క్యాల్కులేషన్ ఏంటంటే రోజుకి ఈజీగా యాభై అమ్ముకోవాలి, కనీసం ముప్పై అయినా అమ్ముకోవాలనేది. తిరిగి అలా ముప్పై టబ్స్ అమ్ముకునేటప్పుడు దానిపైనే ఒక పద్దెనిమిది వందలు వాళ్ళకు ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు దానికి పెట్రోల్ ఖర్చు ఇవి ఒక మూడు వందలు పోయినా కూడా పదిహేను వందలు, నెలకి నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయలు ప్రాఫిట్ వాళ్ళకి దాంట్లోనే ఉంది. ఏది టూ వీలర్ మీద వచ్చే వాళ్ళకి ఓన్లీ టబ్స్ తప్ప వాళ్ళ దగ్గర వేరే ఏమి ఉండదు. టబ్స్ ఉంటాయి, బకెట్ ఉంటాయి, అంతే అన్నమాట. సో ఇవి రెండు తప్ప వేరే ఏమి ఉండదు. కానీ ఇక్కడ చూడండి, వీళ్ళు టబ్స్లోనే మూడు రకాల మూడు సైజులు ఉన్నాయి. దీంతో పాటు ఇంకా బకెట్లు ఉన్నాయి. సో ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఒక చోట పెట్టుకొని ప్రశాంతంగా కూర్చుంటున్నారు. కానీ పర్ డే రెండు వేల నుంచి మూడు వేలు ప్రాఫిట్ ఉంది దీంట్లో. మీరు కావాలంటే ఎక్కడైనా రీసెర్చ్ చేయండి, మీరు సిటీలో ఎక్కడైనా ఎంత బిజినెస్ ఉందని ఒక రోజు మొత్తం కూడా మీరు ఒకవేళ ఉండి చూడగలిగితే మీకు అర్థమవుతుందన్నమాట. నేను చెప్పినప్పుడు చాలా సింపుల్గా అనుకుంటారు, ఇదంతా ఒక బిజినెసా, ఇటువంటి బిజినెస్లు తప్ప అని. మీరు వేరే ఏదైనా ట్రై చేసుకోండి, మళ్ళీ లాస్ అయ్యి పెద్ద మొత్తంలో లాస్ అయ్యి ఇబ్బంది పడతారనమాట. నేను చెప్పే ఇటువంటి ఐడియాలు సేఫ్టీ ఫస్ట్, అంటే మీ ఇన్వెస్ట్మెంట్ అనేది పోదు, మీ డబ్బులు అనేది లాస్ అయ్యే అవకాశాలే లేదనమాట. మీరు ఇటువంటి బిజినెస్లు పెద్దగా ఆసక్తి లేకపోయినా కూడా ఒక ఒక ఆరు నెలలు కనుక చేశారంటే మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పక్కన పెట్టుకోవచ్చు. ఆరు నెలల్లో వేరే ఏ బిజినెస్లో మీరు పెడతారు? మీరు ఊహించుకునేదాన్ని పెద్ద పెద్ద బిజినెస్లు ఊహించుకుంటారు, కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెడతారు, దాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలో మీకు అర్థం కాదు, ఆ బిజినెస్లో ఫెయిలియర్ అవుతారు మీరు. అదే ఇటువంటి బిజినెస్లో మార్కెటింగ్ కష్టాలు ఉండవు. దీనికి ఎందుకు మార్కెటింగ్ చెప్పండి? ఒక చోట పెట్టుకొని ప్రశాంతంగా షాప్ పెట్టుకొని కూర్చోండి. అంటే ఈ విధంగానే స్టాల్ పెట్టుకోవాలని లేదు, మీ దగ్గర ఒకవేళ డబ్బులు ఉంటే షాప్కి అడ్వాన్స్ ఇచ్చి షాప్ పెట్టుకొని కూడా కూర్చోవచ్చు. కాకపోతే ఆ షాప్ రోడ్డుకు ఆనుకొని ఉండాలి, ఆ రోడ్డు పైన కూడా ఇవి ఉండాలి. అంటే షాప్ లోపల ఐటమ్స్ ఉండాలి, రోడ్డు పైన ఉండాలి. అప్పుడే జనాలు ఇది చూసి లోపలికి వస్తారు, అందరూ షాప్ లోపలికి రారన్నమాట. సో కనుక ఇది ఫస్ట్ మీరు గుర్తించుకోండి. మంచి బిజినెస్. మీరు హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, డైరెక్ట్గా హైదరాబాద్లోకి వెళ్ళిపోండి, అక్కడ నుంచి తెచ్చుకోండి. యూట్యూబ్లోనే మ్యానుఫ్యాక్చరర్స్ వీడియో ఉంది, ఓకేనా? అడ్రస్ ఫోన్ నెంబర్ చెప్పండి అంటే ఎవరి దగ్గర కొనాలి, ప్రత్యేకించి వీళ్ళ దగ్గర కొనండి అని నేను రికమెండ్ చేయను. యూట్యూబ్లో ఒక్కసారి మీరు ఈ plastic tub manufacturers in Hyderabad అని కొట్టండి, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్సే వీడియో చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు మేము ఎంత రేటుకి ఇస్తాము ఏందనేది. చూసుకొని డైరెక్ట్గా వెళ్ళండి వాళ్ళ దగ్గరికి.